Good news, Sukanya Samriddhi యోజనపై వడ్డీ పెంపు. సో ఎవరైతే సుకన్య సమృద్ధి పథకం కడుతున్నారో చిన్న మొత్తాల పొదుపు పథకాలపై పొదుపు పథకాలపై వడ్డీ రేట్లను కేంద్ర ప్రభుత్వం సవరించింది. sukanya samriddhi yojana మూడేళ్ల కాల వ్యవధి కలిగిన పోస్టాఫీస్ టైం డిపాజిట్లపై వడ్డీ రేట్లు పెంచింది. ఇక్కడ మిగిలిన పథకాలపై వడ్డీ రేట్లు యథాతథంగా కొనసాగించింది. సుకన్య సమృద్ధి యోజనపై ప్రస్తుతం ఎనిమిది శాతం వడ్డీ ఇస్తుండగా దాన్ని ఇరవై బేసిస్ పాయింట్లు పెంచి ఎనిమిది పాయింట్ రెండు శాతానికి చేర్చారు. మూడేళ్ల టైం డిపాజిట్లపై ఏడు శాతంగా ఉన్న వడ్డీని ఏడు పాయింట్ ఒక శాతానికి అయితే పెంచారు. చిన్న మొత్తాల పొదుపు పథకాలపై ప్రతి త్రైమాసికానికి ఒకసారి కేంద్రం వడ్డీ సవరిస్తూ వచ్చింది. వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఈ వడ్డీ రేట్లు అయితే వర్తించనున్నాయి. పీపీఎఫ్ఓలో మదుపు చేసే వారికి మాత్రం మరోసారి నిరాశే. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే వడ్డీ అయితే భారీగా అయితే పెంచడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి టేబుల్ అనమాట. టేబుల్ అయితే చూసుకోవచ్చు. టేబుల్లో ఏ ఏ పథకాలకు సంబంధించి ఏ విధంగా ఇచ్చారు ఏంటన్నదని మొత్తం అంతా కూడా. సో పోస్ట్ ఆఫీస్ సంబంధించి అన్ని పథకాలకు సంబంధించి కూడా టైం టేబుల్ ఇక్కడ టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎంతెంత వడ్డీ ఇస్తున్నారు ఏంటనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.